సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం మిలరేపా గారి జీవిత చరిత్రలో ఆయన చెప్పినటువంటి కర్మ సిద్ధాంతము, దాని ప్రాముఖ్యతను ఎప్పుడైతే ఆయన అంటాడు, కర్మ సిద్ధాంతాన్ని ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడు దాని పట్ల ఆ విశ్వాసం మీకు సాధన చేయాలనేటువంటి యత్నం బలంగా కలుగుతుంది. దాన్ని చేసినప్పుడు మీరు కలిగేటువంటి మీకు అనుభవాలు ఏవైతే ఉన్నాయో, అనుభూతులు ఏవైతే ఉన్నాయో అవి గురువు ఉప ఉపదేశానికి సమానం, నాతో సమానంగా ఉంటాయని చెప్పి వాళ్ళ శిష్యులకి ఇంకా కూడా దాన్ని చక్కగా పాటించండి. అలా పాటించినటువంటి సమయంలో అవి మమ్మల్ని పట్టి కుదిపేస్తాయి. కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని విశ్వసించండి అని పదే పదే నొక్కి ఒక్కానిస్తాడనమాట. తర్వాత సరే, మీ యొక్క ఈరోజు సత్సంగంలో ఈ భాగంలో మనం ఆ రేచుంగ్ ఎవరైతే ఉన్నారో మహానుభావుడు మనకి ఈ యొక్క జీవిత చరిత్రను అందించినటువంటి ఆయన ఆయన అంటాడు, ఇప్పటిదాకా నేను గురువు చెప్పిన దాన్ని కొంచెం రాస్తూ వచ్చాను. ఇక్కడ నుంచి ఆయన నేను ప్రత్యక్షంగా అక్కడ ఉండి చూసినటువంటి కొన్ని విషయాలను మరియు నేను అక్కడ లేని సమయంలో మిగతా శిష్యులు చెప్పినటువంటి విషయాలను అందిస్తాను అని చెప్పి అంటాడనమాట. తర్వాత ఆయన యొక్క జీవిత చరిత్రను వింటూ ఉంటే ఆనందం కలుగుతూ ఉందని చెప్పి ముందటి దాంట్లో కూడా చెప్తాడు. మహాత్ముల యొక్క చరిత్రలు మీరు చదువుతూ ఉంటే మిలరేపా గారు చెప్తారన్నమాట వాళ్ళ శిష్యులకి ఆ కర్మ సిద్ధాంతం బోధించేటప్పుడు ఆయన, మీరు కానీ మహాత్ముల చరిత్రను చదువుతూ ఉంటే వారు ఆచరించినటువంటి జీవన విధానము మరియు వారు ఎదుర్కొన్నటువంటి ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళ పురోగతికి కాకుండా అవరోధాలు కలిగించి, ఇప్పుడు మన మిలరేపా గారి ఆహారం తీసుకున్నారు, ఆ సమయంలో ధ్యానం అవసరం లేదు, మన మనసు విపరీతమైనటువంటి సాధనకే అవసరం లేకుండా ఉండేలాగా ప్రేరణ చేస్తే దాని నుంచి ఎలా బయటపడ్డాడు, ఇటువంటి విషయాలన్నీ మనం తెలుసుకున్నాం కదా. అలాగే అనేక రకాల మహాత్ములు, అందుకే సద్గ్రంథ పఠనము, మహాత్ముల యొక్క గ్రంథాల పఠనము అని చెప్పి ఇప్పుడు ఒక సాయి సచ్చరిత్ర చదువుతాము, ఒక చివటమ్మ గురించి చదివాము, ఒక చీరాల స్వామి గురించి చదివాము, ఎవరి గురించి తెలిసినప్పుడు వారు ఎలా జీవించారు, ఎలా ఉన్నారు, ఎలాంటి నిరాడంబరత, ఎలాంటి వైరాగ్య భావాలు కలిగి ఉన్నారు, ఎక్కడ ఎప్పుడు ఎలా స్పందించారు, ఒక భక్తుడి గురించి తెలుసుకున్నప్పుడు ఇవన్నీ మనకు తెలుస్తాయి. అందుకని వాటిని చదువుతూ ఉండండి. వాటిని చదివి చదువుతున్నప్పుడు మీ హృదయంలో కలిగేటువంటి మార్పులతో మీరు సాధన చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పినప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఎంత చెప్పినా గురువుగారు మాకు తృప్తి తీరటం లేదు, మీరు అసలు ఎలా మీకు సాధ్యమయ్యింది ఈ సాధనని చేయడం అనేది అసలు మీ జీవిత గాథలను విని మా హృదయాలని పులకించాయి. కానీ ఒక్కొక్కసారి ఎంతో హృదయ విదారకంగా ఉంటుంది, కానీ హాస్యాస్పదంగానూ ఉంటుంది అని చెప్పి అంటారనమాట. అప్పుడు ఆయన అంటాడు, నా జీవితంలో నా సాధనా మార్గంలో హాస్యాస్పదంగా ఉన్నది ఏదైనా ఉంది అంటే నేను సాధించినటువంటి చిట్ట చివరి విజయమే అంటాడు. అంటే తనను తాను ఎరింగి సర్వజీవుల్లో ఉన్నటువంటి తాను అనన్యముగా కాదు అనన్యంగా ఉన్నాను, విశ్వమంతా నిబిడీకృతమై ఉన్నాను అనేటువంటి సత్యాన్ని గోచరించుకున్న ఆయన, అందుకని నేను సాధించుకున్న వాడిని కాబట్టి అప్పుడు ఇతరులను కూడా సర్వజీవుల్ని ఉద్ధరించగలిగాను, ఇతరులను కూడా మార్చగలిగేటువంటి విధానాన్ని పొందాను, ఇన్ని పొందాను. అన్నీ చేసినప్పటికీ కూడా ఆయన ఇంకా చెప్తాడనమాట, అదే నా జీవితంలో ఆనందాన్ని కలిగించినటువంటి అంశము అది అని అని చెప్తాడనమాట. అప్పుడు ఒక శిష్యుడుండి అడుగుతాడు, స్వామి మీ బోధన ద్వారా మొట్టమొదట ఏమంటారు దాన్ని ఉద్ధరింపబడిన వారు ఇక్కడ భూలోకవాసులా లేకపోతే ఎవరు స్వామి, అసలు మీ శిష్యులుగా మొదట ఎవరున్నారు ఏంటి అని చెప్పి ఆ శిష్యులు అడిగినప్పుడు ఆయన అంటాడు, మొట్టమొదట నాకు శిష్యులు అయిన వాళ్ళంతా కూడా మానవాతీత లోకాల నుంచి ఉండేవారు, తర్వాత వారు మానవ లోకంలో ఉండి ఉద్ధరింపబడ్డారు అని చెప్పి చెప్పంగానే మళ్ళీ రేఖర్ అనే శిష్యుడు ఇంకోటి అడుగుతారు, మీరు సాధన చేసినటువంటి గుహలు ఎక్కడున్నాయి వాటిని గురించి చెప్పండి స్వామి అని అడుగుతాడనమాట. చెప్పండి గురువుగారిని అడిగితే అప్పుడు అంటారయ్యా, నేపాల్లో ఒక ప్రదేశం ఉంది, అంతేకాకుండా ఆరు బాహ్య ప్రదేశాలు ఉన్న గుహలు ఉన్నాయి, ఆరు ఆంతరంగిక గుహలు ఉన్నాయి, వీటితో పాటు ఇరవై ఆశ్రమాలు ఉన్నాయి, ఆరు రహస్య ప్రదేశాలు ఉన్నాయి. ఇవన్నీ ద్వారా చేసుకుంటూ ధ్యానం ఎక్కడ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది నా ధ్యానానికి సహకరిస్తుంది, నాకు ఇక్కడ నాకు ఎటువంటి అవరోధం లేకుండా సాధన జరుగుతుంది అనేటువంటి చేసినటువంటి గుహలు లెక్కలేనన్ని ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ నేను ఎప్పుడైతే ధ్యానం చేస్తూ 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 ఉన్నానో ధ్యానము, ధ్యాత, ధ్యేయము మూడు ఒకటిగానే అయిపోయాయి. అంటే మొట్టమొదటి ధ్యానం అంటే చేసేదిగా గోచరిస్తుంది, తర్వాత చేసేది కాదు, అది సహసిద్ధంగా జరిగేదని అర్థమవుతుంది. చేసేవాడు, చేసేది, చేయబడేది, దేనికోసం చేస్తున్నాము అనేది కూడా లేకుండా ఈ మూడు కూడా ఒకేగా అయిపోయాయి. ఎంతగా అయిపోయాయి అంటే చిట్ట చివరికి అసలు ధ్యానం అనేది ఎలా చెయ్యాలో అనేది కూడా నేను మర్చిపోయేటువంటి స్థితిలోకి నేను వచ్చేసాను. అంతటి ఇదిగా అవి నా మీద ప్రభావితం చూపి చేశాయి అని చెప్తాడనమాట. అని చెప్పి తర్వాత ఇంకొక ఉత్సుకతతో ఉన్నటువంటి శిష్యుడు ఒక ఆయన అడుగుతాడు, స్వామి ఇందాక కూడా మన కర్మ సిద్ధాంతంలో కూడా వస్తుంది కదా, మీ అంద మీ యొక్క శిష్యులు అని చెప్పుకుంటూ చేస్తూ జీవిస్తూ ఉన్నాం మేము. కానీ రాబోయే రోజుల్లో అనేక మంది వస్తారు, అనేక మంది వచ్చిన వారికి అన్నిటికి కూడా మీరు దయచేసి ఆ గుహలు ఏవైతే అన్నారో కదా వాటి పేర్లు చెప్పండి కొంచెము, అవి వాళ్ళకి సాధన చేసుకుంటూ మీలాగే ఉద్ధరింపబడాలి, మీలాగా తయారవ్వాలనే వాళ్ళకి మాలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి కదా అని చెప్పి అంటారనమాట. అప్పుడు ఆయన ఆ గుహలన్నిటి పేర్లని చెప్తూ చెప్పిన తర్వాత మరలా చాలా ఉపదేశాన్ని చేస్తాడనమాట. ఉపదేశాన్ని చేస్తే ఆ ఉపదేశాన్ని విని ఆయన చరిత్రను విన్న మా అందరి హృదయాలు ఎంతో ఆనందంతో పులకాంకితం అయిపోయాయి. చక్కగా సాధన చేసుకొని చెయ్యాలి. అప్పుడు దాకా ఆయన బోధనలు విని, ఆయన చెప్పిన దాన్ని విని ఇప్పటిదాకా ఎంతో వ్యర్థమైనటువంటి జీవితాన్ని జీవించాము, కేవలం ఆత్మ జ్ఞానం కోసమే జీవించాలి, ఆ మనల్ని మనం ఉద్ధరించుకోవాలని తీవ్రమైన ధ్యాన సాధనలు చలి సలిపి యోగులు యోగినులుగా మారినారు చాలామంది. మరి సంసారమే లోకం అనుకుంటూ జీవించే కొంతమంది సంసారానికి కొంచెం సమయాన్ని, ధ్యానానికైనా కొంచెం సమయాన్ని కేటాయిద్దామని చెప్పి అలా కొంతమంది మారారు. కొంతమంది దాన్ని అబ్బా ఈ సంసారం అనే దానికంటే కూడా ఉత్తమోత్తమే, దీన్ని పొందితే అన్నిటి పట్ల సమస్థితితో జీవించవచ్చు అనుకున్న వారు కొద్ది కొద్దిగా అంటే తుమ్మితే ఊడిపోతూ సంసారంలో నిలబడి ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళు పూర్తిగా సాధనకు అలవాటు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలా చాలామంది కొంతమంది ఎలా ఉంటారు, ఎంత చెప్పినా ఎంత విన్నా ఎన్ని చేసినా కూడా తమను తాము మార్చుకంటే ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపు తెలుపు రాదన్నట్టు పంతాన తనను తాను ఎన్నైనా వింటారు. ఇందాక చెప్పాడు కదా కర్మ సిద్ధాంతంలో, కేవలం విని ఆ మాటలు మాత్రమే విని చేసేవాడు ఉద్ధరింపబడడు, విన్నదాన్ని చెయ్యాలనుకున్నవాడు ఉద్ధరింపబడతాడు అన్నట్లుగా ఇప్పుడు దాకా కూడా కొంచెం కూడా మనం ఎన్నో రకాల చెడు కర్మల్లో మునకలేస్తూ చేస్తూ ఉన్నాం. ఇప్పుడైనా ఈ జీవితాన్ని సార్థకం చేసుకుందాము అని చెప్పి ఎంతోమంది కూడా కొంతమంది అలా తయారైన వాళ్ళు ఉన్నారు. ఇట్లా తయారు చేసుకుంటూ ఎంతోమంది సాధన చేసుకుంటూ ఎంతోమంది అలా ముందుకు వెళ్ళారు. అలా మేము అందరం కూడా చేసుకుంటూ వెళ్ళినటువంటి సమయంలో ఇంకా ఈయన సాధన ఇలా జరుగుతూ వస్తూ అలా చేసుకుంటూ పోయేవాళ్ళు. అంటే కొద్ది సమయాన్నన్నా ధ్యానానికి కేటాయించుకున్న వాళ్ళం కొందరైతే, కొంతమంది ఎన్నో దుర్గుణాలు దుర్బుద్ధులతో చెడు ఇదులతో ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఇప్పటికన్నా ఈ చెడు మనలో ఉన్నటువంటి ఈ అవగనాన్ని తొలగించేసుకొని దాని యొక్క స్థానంలో ఒక సద్గుణాన్ని ఉంచుదాము, ఇలాగైనా మనం పరివర్తన చెందుదామని చెప్పి మార్పు చెందుతూ చేయాలనేటువంటి సంకల్పంతో ఎంతోమంది సాధన చేసుకుంటూ ఆయనకి ఉద్ధరింపబడిపోయి ఆయనకి ఉన్నత లోకాల్లో ఉన్నవారు కావచ్చు, ఇక్కడ ఉన్నవారు కావచ్చు, ఆయనకి కుడిభుజంగా నిలిచినటువంటి శిష్యులు ఎంతోమంది తయారైపోయారు మన మిలరేపా గారికి. ఆయన ఇంకా కూడా చేసుకుంటూ ఏది చెప్పినా వాళ్ళు ఇంకా అడుగుతారన్నమాట వాళ్ళకి. అప్పుడు తత్వాల రూపంలో పాడతారు. ఆయన మంచు పడే పాట అని చెప్పి ఒక పాటని, పావురాల గీతం అని చెప్పి ఒక పాటని పాడుతూ తన గురువు దగ్గర తన ఉపదేశం పొందేటప్పుడు ఎలాంటి ఇదని చెప్పి ఒక తత్వాన్ని పాడుతూ ఈ విధంగా పాటల రూపంలో కొంత తత్వాన్ని మాకు బోధిస్తారు. అంటే ఆయన సాధన చేసుకునే సమయంలో ఆ మంచు పడేటప్పుడు ఆ మంచు యొక్క తాకిడికి ఆయన ఎలా తట్టుకుని ఎలా ముందుకు వెళ్ళాడు, ఏంటి దా అవరోధాన్ని ఎలా తొలగించుకునేదానికి అనేటువంటి ఒక గీతం అట్లా చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు దాకా ఈ గ్రంథాన్ని రాసినటువంటి గ్రంథ రచయిత ఉన్నాడు చూడండి, అతను అంటాడు, నేను కుష్టి వ్యాధి గ్రస్తుడిని, అంటే కుష్టి వ్యాధిగ్రస్తుడుగా ఉన్నటువంటి బాధపడుతూ ఉన్నాను, అందుకని నేను జనానికి ఈ దూరంగా ఉన్నానని చెప్తాడనమాట. తర్వాత ఆయనకి ఒక రోజు అంటే ఇదంతా కథ రాశాడు, దీనికి ముందు తర్వాత ఇప్పుడు చెప్తున్నాడు ఈయన రేచింగ్ ఏమంటున్నాడంటే, నేను ఆయనకి ఒకరోజు మిలరేపా గారు ఒక గుహలో ధ్యానం చేసుకుంటూ ఉండగా ఈ యొక్క రేచుంగ్ అనేటువంటి వాడు నీకు భారతదేశంలో ఉన్నటువంటి అతి రహస్యమైనటువంటి విద్యలను తీసుకురావడానికి కారకుడు అవుతున్న కారకుడు అతన్ని నువ్వు కలుసుకోవాలని చెప్పి ఒక సందేశం వస్తుందన్నమాట. వస్తే ఎలా కలుసుకోవాలి ఏంటి అంటే ఎక్కడ ఉంటే అతను కలుసుకుంటాడు అనేటువంటి దివ్య దర్శనాన్ని కూడా ఆయనకి ఇచ్చేస్తారు ఆ గురువులు. అప్పుడు ఆయన ఆ గుహలో వేరి చేరి అక్కడ ఉంటారన్నమాట. ఇక్కడ కూడా ఈయనకు కూడా అటువంటి సందేశం వస్తుంది. ఆయన పోయి ఎలా కలుసుకోవాలని చెప్పి రేచుంగుని పోయి కలుసుకుంటాడు. ఆ కలుసుకున్న తర్వాత ఆ భారతదేశం నుంచి తెచ్చినటువంటి ఆ రహస్య ఇదుల్ని ఆయనకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా మన యొక్క మిలరేపా గారి ఖ్యాతి దినదినాభివృద్ధి చెందుతూ వస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలు ఆయనకు ఆకర్షితులవుతూ ఉన్నారు. ఆయన జ్ఞానం పట్ల, ఆయన యొక్క విధానం పట్ల ఆకర్షితులవుతూ వస్తున్నారు. బుద్ధ ధర్మం యొక్క శాఖలను విస్తరింపజేసేలాగా ఉందన్నమాట ఆయన యొక్క తత్వం. ఇలా ఉన్నప్పుడు ఆయన వెళ్ళేటువంటి మార్గంలో యానాం అనేటువంటి ఒక గుహ దగ్గర చేరితే ఆ యానాం అనేటువంటి ఊర్లో ఉన్న ఆ గుహలో దగ్గర ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయనకి చేరువవుతూ వస్తారు. చేరువవుతూ వచ్చిన తర్వాత మన భారతదేశం నుంచి ధర్మబోధి అనేటువంటి ఒక గొప్ప సాధువు వెళ్ళి మిలారేఫాతో కొంచెం సంభాషిస్తాడనమాట. సంభాషించి ప్రత్యేకంగా వచ్చి ఆయనకి అభినందనలు నమస్కారాలు తెలియజేసుకుంటూ వారిద్దరూ కొంచెం జ్ఞాన సంభాషణ జరిగిన తర్వాత ధర్మబోధి వెళ్ళిపోతాడు. అబ్బా, మన మిలరేపా గారు అప్పుడు ఒరే భారతదేశం యోగ భూమి, కర్మభూమి, అంతా పుణ్యభూమి కదా, అటువంటి యొక్క భారతదేశం నుంచి మన మిలరేపా గారిని కలుసుకునేదానికి ధర్మబోధ అనేటువంటి ఒక గొప్ప మహాత్ముడు రావడం ఏమిటి అంటే ఈయన ఎంత యోగ పరంపర సాధించి ఉన్నాడు, ఇతను ఇక్కడ ఉండడం మనందరికీ ఎంతటి భాగ్యము అనేటువంటి ఇదితో అందరూ కూడా చాలా సంతోషిస్తారు. సంతోషిస్తూ ఉండేవాళ్ళు సంతోషిస్తే, ఈర్ష్య పడేవాళ్ళు కూడా. అందుకే ఒక మనిషి ఎదుగుదల జరిగేటప్పుడు దానికి చేరువై ప్రేమించేవారు, దానికి ఆకర్షింపబడేవారు ఉంటారు. వారి ఎదుగుదలను చూసి ఓరవలేనటువంటి ఈర్ష్యతో వారిని పడదోసేవారు ఉంటారనమాట. రెండు రకాలుగా ఉంటాయన్నటువంటి విధంగా ఈయనకి ఈయన ఖ్యాతి ఎప్పుడైతే వ్యాపిస్తూ వస్తుందో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండి గురువులుగా ప పరిగణింపబడుతున్నటువంటి వారు ఉన్న వాళ్ళకి ఆ ఈయన పట్ల ఈర్ష్య, అసూయ అనేవి కలగడం మొదలుపెట్టాయట. కలిగి తర్వాత సరే ఇక్కడ ఆ విధానం అలా జరుగుతూ ఉంది వాళ్ళు, కానీ ఈయన యొక్క విధానంలో ఈయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఈ రేచింగ్ ఇక్కడ అక్కడి నుంచి ఆయనకి సెలవు తీసుకొని టిబెట్కు బయలుదేరాలని చెప్పి ఆ టిబెట్కు వెళ్ళేదానికి ఆయన దగ్గర నుంచి అనుమతి తీసుకొని టిబెట్ బయలుదేరతాడు. రాబోయే వీడియోలో మనం ఏ ఎటువంటి గురువులు దగ్గరికి ఈయన చేరుతాడు, ఏ విధంగా ఈయన జీవన విధానం ఇప్పుడు దాకా ఎన్నో అవరోధాలను అధిగమిస్తూ వచ్చాడు, ఇప్పుడు అహంకార ఆ ద్వేషాలు ఆ ఈర్ష్య పడే వారి పట్ల నుంచి ఈయన ఎలా తప్పించుకుంటాడు అనేటువంటి విషయాల్ని గత వీడియో వచ్చే వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా చక్కగా మనం ముందుకు వెళ్ళేందుకు సహకరిస్తున్నటువంటి ఆ సమస్త విశ్వ గురువులకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలానే ఎప్పుడు వారందరూ ప్రేమతో నన్ను ఇలా ముందుకు నడిపించాలని కృతజ్ఞతాభావంతో వారిని వేడుకుంటూ, చూస్తున్నటువంటి మీ అందరికీ, నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రేమపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.